Hi hello welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? I hope you all doing good. నేను కూడా చాలా బాగున్నాను. అండ్ రీసెంట్లీ నేనైతే హైదరాబాద్ వెళ్ళాను. ఇంకా మా అన్నయ్య వాళ్ళ home tour అయితే చూసేద్దాం. అండ్ ఇక్కడ ప్రైజెస్ కూడా వచ్చేసి twenty to twenty five thousand ఆ రేంజ్లో అయితే ఉంటాయి. అండ్ ఇదైతే అపార్ట్మెంట్ అనమాట, మెయిన్ రోడ్ మీదే ఉంటుంది. సో కొంచెం కాస్ట్లీయే. అండ్ ఇంకా ఫస్ట్ అయితే మనం హాల్లో నుంచి ఎంటర్ అయిన తర్వాత రైట్ సైడ్ అయితే ఇంకా పూజా ఏరియా అయితే ఇచ్చారు వీళ్ళకి. అండ్ ఇంకా ఆ తర్వాత వీళ్ళకి ఓనర్ వాళ్ళే ఇంకా ఏసీ అయితే ప్రొవైడ్ చేశారు, హాల్లో వరకే ఉంటుంది. అండ్ ఇంకా తర్వాత ఇక్కడ మనకి దివాన్ కానీ సోఫా కానీ అవి ఏం తీసుకోకుండా వీళ్ళైతే మంచిగా ఇంటీరియర్ వాళ్ళే ఇక్కడ ఎల్ షేప్ది సోఫా లాంటిది ఇచ్చారనమాట. నాకైతే చాలా నచ్చింది. అండ్ ఇలాంటిది ఎవరైనా యూజ్ అయితే మనం కూడా అలా పెట్టుకోవచ్చు అనమాట, బాగుంది కదా. సో ఇంక ఇక్కడైతే సైక్లింగ్ చేసుకోవడానికి వాళ్ళైతే ఇంకా అదొకటైతే పెట్టుకున్నారు. అండ్ ఇంకా ఆ తర్వాత మనం లెఫ్ట్ సైడ్ చూసాం కదా, ఇంకా రైట్ సైడ్ వచ్చేసి ఇంకా రైట్ సైడ్ వచ్చేసి ఇంకా ఎయిర్ ప్యూరిఫైయర్ అండ్ ఒక టేబుల్ అయితే ఇచ్చారనమాట. అండ్ ఇంకా అక్కడైతే షెల్ఫ్స్ అవి ఇచ్చారు. ఇంకా ఇంకా హాల్లోనే మంచిగా టీవీ యూనిట్ అది చాలా పెద్దగా ఇచ్చారనమాట, చాలా బాగుంటుంది. అండ్ హాల్ అయితే చాలా స్పేషియస్గా ఉంటుంది. అండ్ నేను చూపిస్తున్నాను కదా, మంచిగా ఇక్కడైతే డెకరేటివ్ ఐటమ్స్ కానీ ఏమైనా షోకేస్ ఐటమ్స్ కానీ ఇక్కడ గ్లాస్తో ఇచ్చారనమాట, అక్కడైతే పెట్టేసుకోవచ్చు. హైదరాబాద్లో ఎక్కడ ఏ ఏరియాలో మంచి ఏరియాలో తీసుకుంటే అయితే ఇంకా కాస్ట్ అయితే హై రేంజ్లో ఉంటుంది కదా. సో ఇక్కడ వీళ్ళకి కూడా అంతే అనమాట. అండ్ వాటర్ ప్రాబ్లం అయితే ఏం లేదు. సో వీళ్ళు ఉండే ఏరియాలో అయితే మంచిగానే ఉంటుంది. కొన్ని కొన్ని ఏరియాస్లో కొంచెం వాటర్ ప్రాబ్లం అది కూడా ఉంటుందన్నమాట. అండ్ ఇంకా మనం హాల్లో నుంచి ఇంకా డైనింగ్ ఏరియాలోకి అయితే వెళ్తున్నాం. సో ఇక్కడైతే వీళ్ళకి డైనింగ్ టేబుల్ అది ఏం లేదు. సో ఇంకా వీళ్ళైతే ఫ్రిడ్జ్, ఇంకా ఇదైతే ఓపెన్ చేసి చూసేద్దాం ఒకసారి. మంచిగా అన్నీ అరేంజ్ చేసేసుకొని పెట్టేసుకున్నారు. అండ్ క్లోజ్ చేసేస్తున్నా, ఏదో జస్ట్ అలా చూపించాను నేను మీకు. అండ్ ఇంకా తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, మంచిగా కబోర్డ్స్ అయితే కలర్ఫుల్గా మంచిగా ఇచ్చారనమాట. అండ్ ఇక్కడ వీళ్ళకి చిన్ని ఫ్రిడ్జ్ కూడా ఉంది. అండ్ ఇంకా ఆ తర్వాత ఇక్కడ ఇక్కడైతే కొన్ని షెల్ఫ్స్ అనమాట. అండ్ ఇదైతే మనం జస్ట్ గ్రాసరీస్ అది ఏమైనా ఎక్స్ట్రా ఉంటాయి కదా, సో అది పెట్టుకోవడానికి కబోర్డ్స్ లాంటివి ఇచ్చారు. అండ్ ఇదైతే కామ్ కామన్ బాత్రూమ్ ఒకటి ఇచ్చారు. అండ్ ఇంకా ఆ తర్వాత ఇక్కడైతే ఒక సింక్ ఇచ్చారు. అండ్ చూపిస్తున్నాను కదా, ఇంకా గ్రాసరీస్ ఏమైనా ఉంటే ఇంకా ఏమైనా ఎక్స్ట్రా స్టఫ్ ఉంటే అందులో అయితే మొత్తం పెట్టేసుకోవచ్చు మనం. అండ్ ఇది చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. అండ్ ఇక్కడ కూడా మంచిగా కబోర్డ్స్ ఇచ్చేసారు. ఇంకా మనమైతే తెలిసిన విషయమే కదా, ఇంకా లేడీస్కి కబోర్డ్స్ ఉంటే అంత హ్యాపీనెస్ ఇంకొకటి ఉండదు. ఎందుకంటే మొత్తం
మనం ఎలా ఉన్నా సరే ఇంకా డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ అన్నీ అందులో పెట్టేస్తాం కదా. నీట్గా లేకపోయినా అందులో స్టఫ్ పెట్టేస్తారు. ఎంతమంది అలా చేస్తారో కామెంట్ చేసేయండి.
అండ్ కబోర్డ్స్ ఉంటే ఇది ఒక బెనిఫిట్ అనే చెప్పొచ్చు. అండ్ ఒకసారి అయితే ఒక లుక్ ఇచ్చేసుకోండి. ఇంకా నేను బెడ్రూమ్ అంతా ఒక నీట్గా ఒకసారి చూయించేస్తాను, ఒకసారి చూసేయండి. అండ్ ఇక్కడైతే పొల్యూషన్ అనేది ఏమి ఉండదు. అండ్ డస్ట్ కూడా ఏమంత రాదు, ఇది మెయిన్ రోడ్ మీద ఉన్నా సరే. అండ్ ఎందుకంటే వీళ్ళు మంచి టాప్ ఫ్లోర్లో ఉంటారు కాబట్టి అంతేం ఉండదు అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదైతే చిల్డ్రన్స్ బెడ్ బెడ్రూమ్. అండ్ ఇక్కడైతే ఇంకా మంచిగా జస్ట్ ఒక మిర్రర్ అయితే ఇచ్చారు. అండ్ ఏసీ విత్ బెడ్, ఇంకంతే. ఇది సింపుల్గా ఉంటుంది. అండ్ కబోర్డ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ మంచిగా. నాకైతే చాలా ఇష్టం ఈ స్లైడర్స్. ఇంతకుముందు యూజ్ చేసేవాళ్ళు కదా, ఇప్పుడు అంతా మామూలుగా కబోర్డ్స్ ఓపెన్ చేసే ఉంటున్నాయి కదా, ఈ స్లైడర్ కూడా మంచిగా అనిపిస్తుంది నాకైతే. అండ్ ఇంకా ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా మెయిన్ లేడీస్ చాలా ఫేవరెట్ అయినది కిచెన్ అనమాట. ఇంకా కిచెన్లోకి వెళ్ళిపోదాం. అండ్ ఇక్కడైతే ఇంకా ఫస్ట్ ఎంటర్ అవ్వగానే ఇక్కడైతే వీళ్ళకి వాటర్ ప్యూరిఫైయర్ అది ఉంది. సో అండ్ ఇంక ఇక్కడంతా కబోర్డ్స్ కదా, నీట్గా అరేంజ్ చేసుకున్నారనమాట వీళ్ళైతే కబోర్డ్స్లో మొత్తం అన్నీ. అండ్ చూస్తున్నారు కదా, ఒకసారి అయితే ఓపెన్ చేసి చూపిస్తాను, చూసేయండి. మంచిగా ఇచ్చారు, ర్యాక్స్ కూడా ఫుల్ ఉన్నాయన్నమాట. అండ్ ఎక్కువ ఇలా ఏమంటారు షెల్ఫ్స్ ఎక్కువ ఉంటే మనం ఎక్కువ అరేంజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది కదా. సో ఇంకా అలా అనమాట. అండ్ ఇంకా ఇటు సైడ్ వచ్చేసి ఇంకా ఇక్కడ కూడా అన్ని కబోర్డ్స్ ఇచ్చారు, ఇంకా అన్నీ మనం పెట్టేసుకోవచ్చు. అండ్ నాకైతే కిచెన్ ఇలా కబోర్డ్స్ ఉంటే అది చాలా యూస్ఫుల్ అనిపిస్తుంది. ఇంకా మనం చిన్న స్పూన్ దగ్గర నుంచి ఏవైనా సరే మంచిగా అరేంజ్ చేసుకోవచ్చు చాలా నీట్గా. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది కదా. ఇది సీ గ్రీన్కి వైట్ అలా కాంబినేషన్ మంచిగా ఉంది. లుక్ కూడా చాలా బాగుంది. ఎప్పుడైనా లేడీస్కి చాలా ఫేవరెట్ కదా, మనం మోస్ట్ ఆఫ్ the time కిచెన్లోనే ఉంటాము, అక్కడే స్పెండ్ చేస్తాం కాబట్టి ఆ కలర్స్ కూడా అట్రాక్ట్ చేస్తూ ఉంటాయి, మనకు మంచిగా అనిపిస్తుంది. అండ్ నాకైతే అలా అనిపిస్తుంది, మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. ఎందుకంటే కిచెన్ ఎప్పుడు నీట్గా ఉంటే మనం, నాకైతే అంత హైజీన్ అని అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో కామెంట్ చేసేయండి.
ఇంకా ఫైనల్ ఇదైతే వాష్ ఏరియా అనమాట. అండ్ ఇక్కడైతే వాషింగ్ మిషన్ అండ్ ఇంకా మనం బట్టలు డ్రై చేసుకోవడానికి అది అయితే యూస్ఫుల్ అవుతుంది. అండ్ ఈ హోమ్ టూర్ ఎలా ఉందో మీకు నచ్చితే కనుక కింద కామెంట్ చేసేయండి. And thanks for watching my channel. Bye bye. Keep loving and keep supporting my channel.